గేయం నామ సహస్రం భగవంతుడి యొక్క నామాన్ని జపించు భగవంతుడి యొక్క ముఖార విందం నుంచి వెలువడినటువంటి భగవద్గీతను ఏ కొద్దైనా పారాయణించి మన యొక్క జీవితంలో సమయం అనేది చాలా అమూల్యమైనటువంటి మనం ఇంకా ఏ పదార్థం పోగొట్టుకున్నా దాన్ని మళ్ళీ పొందవచ్చు కానీ సమయం మటుకు పోయింది అని అంటే అది మటుకు మెలగరాదు మనకు వందేళ్ళ ఆయుస్సు ఒక రోజు గడిచింది అనంటే అది గడిచినట్టే ఇంకా మనకు తొంభై ఏళ్ళ పదకొండు మాసాల ఇరవై తొమ్మిది రోజులే మన ఆయుస్సు ఆ ఒకరోజు పోయింది కాబట్టి పోయిన సమయం మటుకు మళ్ళీ మనకు దక్కదు మిగతా ఏ పదార్థమైనా పోయిందని మనం సంపాదించవచ్చు అందువల్ల అత్యమూల్యమైనటువంటి సమయం ఈ సమయాన్ని వ్యర్థం చేయాలి సమయాన్ని వ్యర్థం చేశావంటే నువ్వు చాలా తప్పు పని చేసినట్టు అవుతుంది అటువంటి తప్పు చేయవాకు ఇంకో విషయం మనిషి జన్మ చాలా అపురూపమైనటువంటిది లోకంలో ఎన్నో ప్రాణులు ఉన్నాయి ఆ ప్రాణులు ఏం చేయడానికి వీలవుతుంది అవి ఏమి ఒక ధర్మానుష్ఠానం చేయడానికి వీలైతుందా దేవుడి పూజ చేయడానికి వీలైతుందా మంచి మాటలు చెప్పడానికి వీలైతుందా పుస్తకాలు చూడడానికి వీలైతుందా ఏం వాటి వల్ల ఏమవుతుంది ఏమీ కాదు కానీ మనిషి ఎలా కాదు ధర్మాన్ని ఆచరించగలడు సద్గ్రంథములను చదవగలడు సద్విషములను వినగలడు భగవంతుడిని దర్శనం చేయగలడు నామాన్ని ఉచ్చరించగలడు ఈ శక్తి అంతా మనిషికి మాత్రం ఉన్నది ఈ శక్తిని వ్యర్థపరుచుకోవద్దు అన్నారు శంకర్ నీకు మిగతా ఏ ప్రాణులకు లేని శక్తి ఉన్నది శక్తిని వ్యర్థపరుచుకోవాలి ఈ శక్తిని సార్థకపరుచుకో నీకు నోరు ఉన్నది ఎందుకు అబద్ధాలు చెప్పడానికి కాదు ఇంకోటిని నిందించడానికి కాదు ఇంకోటి చాడీలు చెప్పడానికి కాదు భగవంతుడి నామోచ్చారణానికి నీ యొక్క వాక్కు భగవన్ నామోచ్చారణ వినియోగం చేసుకో ఇంకోడిని నిందించడానికి వినియోగం చేయవ నీ యొక్క కాళ్ళు ఉన్నాయి భగవదాలయానికి వెళ్ళడానికి ఆ కాళ్లను భగవదాలయానికి వెళ్ళడానికి ఉపయోగించుకో నీ యొక్క కన్నులను ఆ భగవద్ దర్శనానికి ఉపయోగించుకు నీ చేతులను భగవంతుడి పూజకు ఉపయోగించు నీకు ఉన్నటువంటి ఈ సకల ఇంద్రియములను భగవత్ సేవలో వినియోగించుకో దానివల్ల నువ్వు సుఖపడతావు నీకు ఇహంలోనూ పరంలోను ఈ జన్మలో మాత్రం కాదు వచ్చే జన్మలో కూడా నీకు మంచిదైతుంది మనకందరికీ ఆ ఆశ అనేది ఉన్నది నాకు ఏ జన్మ వచ్చినా నేను సుఖంగా ఉండాలి ఏ జన్మలో కూడా నాకు దుఃఖం రాకూడదని ఆశ ఉంటూ మనకున్నది ఆశ నెరవేరాలేనంటే ఇదిగో ఇదొక్కటే మార్గం నీ సమయాన్ని వ్యర్థపరచక నీ సకలేంద్రియములను భగవత్ సేవలో వినియోగిస్తూ ఎవ్వణ్ణి నిందించక నీ యొక్క ఆత్మోద్ధారాన్ని కృషి చేసుకో మనం ఇంకోళ్ళను నింద చేయటం వల్ల మనకు ఏం లాభిస్తుంది మనకేమీ లాభించదు ఇంకోళ్ళను మనం నింద చేయకూడదు ఇంకోళ్ళను మనం ఎగదాడి చేయకూడదు మన యొక్క ఆత్మోద్ధారానికి కావలసిన కృషిని మనం చేసుకోవాలి అందువల్ల ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుడి యొక్క సేవలో నీ యొక్క ఈ అమూల్యమైన సమయాన్ని వినియోగించు సత్పురుషుల సహవాసంలో ఉండు అలాగే